ఇది సాటర్డే ఈవినింగ్ అనమాట. మేము వెళ్తున్నాం షాపింగ్కి, ఎందుకంటే సండే అయితే ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది. దట్టు తేజుకి ట్యూషన్ నుంచి హాలిడేస్. మేము వెనస్డే ఆర్ థర్స్డే ఊరికి వెళ్తాం. వీక్ డేస్లో శేఖర్కి కుదరదు, నేనా ఇద్దరిని మేనేజ్ చేయలేను. సో ఇది నేను మింత్రా నుంచి తెప్పించుకున్న కొత్త డ్రెస్, చాలా బాగుంది. స్కర్ట్ టైప్లో ఉంటుంది అనమాట. యోక్ పార్ట్ అయితే సూపర్గా వస్తుంది. 3/4 హ్యాండ్స్ ఉంటుంది. సో ఈ ఏజ్ వచ్చాక మనం లంగా జాకెట్లు వేసుకోలేం కదా, ఇష్టం ఉన్నా కూడా. సో నా పర్సనల్ దగ్గర ఇంకా కష్టం. సో అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లాంటి డ్రెస్సెస్ తెప్పించుకోవచ్చు. చాలా అంటే చాలా ప్రిట్టీగా ఉంది. తర్వాత నెట్ రావట్లేదండి. పిల్లలు ఒక పని చేస్తారా, ఈ మూడు కలిపి ఏదో రుతుగాడు దాని మీద ప్రయోగం చేసిండు చేతబడిలాగా, అది పని చేస్తలేదు. ఇప్పుడు శేఖర్ అదే అంటుండు, ఏమైంది సడన్గా రావట్లేదు అని చెప్పేసి. మాకైతే మీరు నమ్ముతారో లేదో, ఎవ్రీ వీకెండ్ నెట్ పోతుంది, ఎందుకో తెలీదు. ఎవ్రీ వీకెండ్ నెట్ రావట్లేదు. ఆ పిల్లలు ఇంట్లో ఉంటారు, ఆడినంతసేపు ఆడతారు, మళ్ళీ టీవీ చూసుకుంటూ రిలాక్స్ అవ్వాలనుకుంటారు. ఈవెన్ మేము ఏదైనా మూవీ చూద్దామన్నా ఈ యాక్ట్ ఎందుకో ఏమో పని చేయట్లేదు అనమాట వీకెండ్స్ ఎక్కువ. తర్వాత ఏంటంటే ఈరోజు సాటర్డే కదా, మాకు మార్కెట్ ఉంటుంది. కానీ నేను వెళ్ళట్లేదు మార్కెట్కి. జస్ట్ తీసుకుంటే అక్కడ ఆగి ఫ్రూట్స్ తీసుకుంటాను అండ్ కూరగాయలు ఏం తీసుకోను, ఎందుకంటే 2-3 రోజులు గాలిపల్లికి వెళ్తాం కాబట్టి. సో ఇంకా కూరగాయలు ఇంట్లో ఉన్నాయండి. సో తర్వాత ఏంటంటే ఇదో నాదొక డ్రెస్సు తీసి ఉంటుంది. పొట్ట ఉన్న వాళ్ళకు ఒక పాయింట్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది మీరు ట్రై చేయండి. పొట్ట చాలా తక్కువ అనిపిస్తుంది. ఇది నేను ఆల్రెడీ వేసుకున్న dress, I think from Meesho, last 4-5 years back dress, అది ఇప్పటిది కాదు. సో ఈ డ్రెస్ వచ్చేసి ఏంటంటే మింత్రా నుంచి తెప్పించాను నేను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. The prettiest కలర్లో బ్యూటిఫుల్గా ఉన్న కంఫర్ట్గా ఉన్న డ్రెస్ ఇది. నా సైజ్ XXL. So వీటి లింక్స్ మీకు కావాలంటే నన్ను కమెంట్లో అడగవచ్చు, మీరు షేర్ చేస్తాను. సో స్కర్ట్ అయితే చాలా గేర్ తోటి చాలా బాగా వచ్చింది. సో ఇది నా ఫస్ట్ డ్రెస్, దీన్ని వేసుకొని పెట్టిన పిక్ని పక్కన పెడతాను, ఓకేనా. So after that second dress, ఇది కొంచెం కాస్ట్లీయే, బట్ కాస్ట్తో తగ్గట్టుగానే క్లాత్ ఉండింది, అంతే కంఫర్ట్ ఉండింది. సో రెడ్ కలర్ దాని మీద ఇట్లా మనకి జరీ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఎంత ఎలిగెంట్గా ఎంత స్టైలిష్గా ఉంది తెలుసా, చాలా అంటే చాలా స్టైలిష్ ఉంది. ఆర్ట్ సిల్క్ క్లాత్ తోటి. సో ఇలా ఉంటుంది మనకి, ఏ లైన్ కుర్తా టైప్ ఉంటుంది. చున్నీ ఉంది చూడండి, అసలు ఒక మాటలో దీన్ని అందాన్ని వర్ణించలేము, అంత బాగుంది చున్నీ. సో ప్లాజో పాయింట్ అండ్ చున్నీ వచ్చేసి ఇది చాలా బ్యూటిఫుల్గా క్లాత్ మనకి ఆర్గాన్జా కాదు, బట్ ఏ క్లాత్ కానీ చాలా బాగుంది. సో తర్వాత వీటి క్లిప్స్ నేను యాడ్ చేస్తాను, లింక్ కావాలంటే కమెంట్లో అడిగిన వాళ్ళకి షేర్ చేస్తాను. సో నెక్స్ట్ ఏంటంటే చాలా వెళ్తూ ఉన్నాం అనమాట. కొత్త డ్రెస్సులు అంటే ఎంతైనా మన ఆడవాళ్ళకి ప్రీతి ఎక్కువ కదా. సో మన మార్కెట్ ఇక్కడ జరుగుతుంది.
నార్మల్గా ఎవ్రీ వీకెండ్ వచ్చినా నేను ఫ్రూట్సే తీసుకుంటాను. వెజిటేబుల్స్ శేఖర్ ఎప్పటిదప్పుడు తెస్తాడు, ఒకేసారి తెచ్చుకొని పెట్టుకోమన్నమాట. సో అట్లా. సో నేను ఆపిల్స్ తీసుకున్నాను, నారింజలు తీసుకున్నాను. అలాగే నాకు ఋతువాడికి ఫేవరెట్ బ్లాక్ గ్రేప్స్. నాకు బ్లాక్ గ్రేప్ జ్యూసు నా కాలేజ్ డేస్ నుంచే ఇష్టం. మా ఫ్రెండ్ ఒకటి అలవాటు చేసింది అనమాట. సో తన వల్ల నాకు అలవాటు అయింది, అట్లా నాకు ఇంకా ఇష్టం అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే చలో ఫ్రూట్స్ తీసుకున్నాం, పిల్లలు కాసేపు ఆడినారు, మన సబ్స్క్రైబర్ ఒకరు కలిసినారు, వాళ్ళతో మాట్లాడి మనం బయలుదేరుతున్నాం అనమాట. సో ఈవినింగ్ రైడ్స్ ఆల్వేస్ నా ఫేవరెట్ అండి. ఋతుగా నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఎవరో ఒకసారి బట్టలు ఉతుకుడు, అల్లమెల్లిగడ్డ అల్లమెల్లిగడ్డ పాత ఇనుప సామాన్లు అంటూ ఉంటారు, అట్లా అవుతుంది చూసారు ఇప్పుడు. సో తేజు ఋతువాడు ఆ ట్రయల్లో కూర్చున్నాడు. ఋతు చాలా బుద్ధికి వచ్చిండు తెలుసా, అసలు పిచ్చి పిచ్చిగా అల్లరి చేయట్లేదు, ఏది చేయట్లేదు, ఏది అడగట్లేదు, వాడిది వాడు ఆడుకుంటా ఉన్నాడు. మునుపు విశాల మాటకు వస్తే ఋతుగాడు ఏడున్నాడు అని వెతుక్కోవడానికి నా జిందగీ అయిపోయేది, ఇప్పుడు అట్లా లేదు. సో ఆఫ్టర్ ఆల్ ఇద్దరు బాయ్స్కి మదర్ని కదా, ఆ మాత్రం సుఖం ఉండాలి నా జిందగీలో. సో తేజుకి ప్యాంట్స్ తీసుకున్నాము, రిత్తుకి ఇంకా జీన్స్ వేయట్లేదు, నో నీడ్, అవసరం కూడా లేదు. తేజు కూడా నేను రెగ్యులర్గా జీన్స్ వేయను, మీరు చూసి ఉంటారు. స్పోర్ట్స్ క్లాత్ ఉన్న టెరికాట్ పాలిస్టర్ ప్యాంట్స్ వేయను, బ్రీతబుల్ క్లాత్సే వేస్తాను. జీన్స్ వాడికి ఇష్టం, బట్ రెగ్యులర్గా వేయడానికి నేను ఇంట్రెస్ట్ చూపించను. కానీ ఏంటంటే పాత అన్నీ వాడికి టైట్ అయిపోవడం, చిన్నగా అయిపోవడం ఇట్లా అయిపోయాయి అనమాట. సో అందుకు 2 జీన్స్ తీసుకుంటా ఉన్నాను. మా బిడ్డకు ఒక జీన్స్ కాలేదు. తేజు నేను అప్ టు 4 years 5 years వచ్చేవరకు జీన్స్ ఎప్పుడు వేయలేదు, వన్స్ ఇన్ వైల్ వేసేదాన్ని, ఇంటి దగ్గర ఎప్పుడు వేసి ఉంచాను. తర్వాత ఇంకా తేజు పైన వచ్చి వాడు చాకోస్ అయితే తీసుకుంటా అన్నాడు. సో వాడు వాష్రూమ్కి వెళ్తూ ఉంటే నేను ఇక్కడ నాకు లీడ్స్ కావాలండి, మనం నన్ను అడిగారు ఎవరు, ఇవి నార్మల్ స్టీలే అక్క అని. అవి నార్మల్ స్టీల్స్ కావండి, నార్మల్ స్టీల్లో వండితే తొందరగా మాడిపోతుంది, మీ అందరూ తెలుసు. 3 ప్లై స్టీల్స్ అన్నమాట అవన్నీ కూడాను. కొంచెం costly but it's okay, life బాగా వస్తుంది, మంచిది కూడా, మాడదు కూడా. సో మాడితే చిరాకు వస్తుంది, ఏ కర్రీ సెట్ అవ్వదు కదా. సో అట్లా అన్నీ ఇండస్ వ్యాలీ కాదు, ఇండస్ వ్యాలీ మళ్ళీ నాకు ఎప్పుడైనా వ్యూ ఎక్కువైనప్పుడు వాళ్ళు పంపుతారు చూడండి, అప్పుడు షేర్ చేస్తాను. సో ఇవన్నీ నేను వేరే వేరే బ్రాండ్ నుంచి, అమెజాన్ నుంచి తీసుకున్నవి. సో ఇది పూజ రూమ్లో చాలామంది ఇట్లాంటివి పెట్టుకుంటారంట. ఏంటంటే గవ్వలు, గాజులు ఆ ఒకటి ఒకటి పెట్టుకోనికి. సో ఇది రమ్యల ఇంటికాడ మేము తీసుకొని ఉంటాం ఒకటి ఋతుగాడు ఆడుకోవడానికి. సో ఇది మన విశాల్ మార్ట్లో కూడా వచ్చేసింది, నేషనల్ మార్ట్లో చూసాను రమ్యల ఇంటి దగ్గర. ఇది మా ఇంట్లో బ్లూ కలర్ది ఉంది. రితుకి అట్లా కొన్ని రోజులు కొన్నింటి మీద ట్రెండ్ ఉంటుంది అనమాట. సమ్ డేస్ ఒక డబ్బా పట్టుకుంటాడు, సమ్ డేస్ ఇంకోటి, బోర్ కొడితే ఇంకోటి కొనుక్కొచ్చుకుంటాడు. ఆను కదో ఆనందం. ఇంకా పిల్లలు ఎవరిది వాళ్ళకే యూనిక్ ఉంటారు, ఒకరికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఇంకొకరితో ఉండదు. తేజుగాడికి రితుగాడికి చాలా తేడా ఉంటుంది, ఇద్దరు ఈక్వల్గా ఉండరు, ఇద్దరు మెంటాలిటీలు ఈక్వల్గా ఉండవు. సో స్టీల్ ఏదైనా చిన్న సైజు మూకుడు తీసుకుంటా అని చూస్తూ ఉంటే దోకలేదు, ఇది రాతిండియే.
సో దొరకలేదన్నమాట. రీసెంట్గా మన షాప్కి వెళ్ళినప్పుడు నాకు ఒకటి నచ్చింది, బట్ శేఖర్ గారి వల్ల అది నేను తీసుకోలేకపోయాను. నేను కొని అన్నాడు. మనం అనుకుంటాం కానీ చిన్న బౌలుగా ఇంట్లో చాలానే కావాలి. ఎవ్రీ టైం పెద్ద బౌల్లో చేయలేం. తాలింపు వేయాలన్నా, ఎగ్ ఫ్రై చేయాలన్నా, చిన్నగా తేజ్ వరకు టమాటో కర్రీ చేయాలన్నా ఏ జల్న కావాలి. సో వాడు వెళ్ళి తెచ్చుకున్నాడు. ఇవి యాక్చువల్లీ వీడు వేరే బ్రాండ్ తింటాడు. ఇక్కడ ఈ మనకి vishalmartలో ఇది లోకల్ బ్రాండ్ అనమాట. ఎక్కువ ఎక్కువ vishalmartలోనే ఉంటుంది. టైఅప్ అయిన సిస్టర్ కంపెనీస్ కావచ్చు. సో ఇక్కడ ఏంటంటే నాకు అన్నం వేసుకునే కంటే చేయిలాగా ఉంటుంది చూడండి, అట్లాంటి టైప్ కావాలి. నేనేం తెలుసా, ఉన్నాయన్నీ పైన పడేసి వాడతాయని కొత్త వాటి కోసం ఎత్తుక్కునే టైప్ అన్నమాట. సో చాలా చూసాను, బట్ మీరు అబ్జర్వ్ చేయండి, నాన్ స్టిక్ తప్ప ఇత్తడి తప్ప స్టీల్ చాలా తక్కువ ఉన్నాయి. ఇట్లాంటి గిన్నెలు ఉన్నాయి, వండుకునే లేవు, ఇవన్నీ వాడతాయి. సో ఒక గిన్నె అయితే తీసుకున్నానండి, ఎందుకో నాకు పాలు వేడి చేయడానికైనా ఇంకా దేనికైనా అవుతుంది అనిపించింది. బాగుంది, పలచగా ఉంది, 100 rupees, but it's okay, బాగుంది. కూరలు ఊడ్చిపెట్టడానికి. అమ్మ ఎందుకమ్మా ఇప్పుడు బట్టలు ఉతుకుతున్నావు, నా వీడియోలో సౌండ్ వేస్తుంది, ఘోరం కదా. ఇట్లా ఉంటుంది నా టైమింగు. రిత్తుగాడు ఇందాకే పడుకున్నాడు, అందుకే వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి పెడతా ఉన్నా అనమాట. సో మీరు అందరు పండగ షాపింగ్ చేసేసారా? నా కమెంట్లో చెప్పండి. సో ఇప్పుడు అంటే పిల్లలకి పండగకి బట్టలు తీసుకుంటున్నాం. చిన్నప్పుడు మనకు కూడా చాలా సంబరం ఉండేది. చిన్నప్పుడు ఉన్న సంబరం ఇప్పుడు ఉండలేదు చూడండి షాపింగ్ పైన. నాకైతే అస్సలే ఉండట్లేదు. నాకు ఈ లైవ్ షాపింగ్ కంటే ఆన్లైన్ షాపింగ్ చాలా వరకు బెస్ట్ అనిపిస్తుంది. సో నా డ్రెస్సెస్ కానీ ఏవైనా నేను పర్సనల్లో కొన్నా కూడా ఆన్లైన్లో కొనడానికే ఇంట్రెస్ట్ చూపిస్తాను, ఎందుకంటే నాకు ఆన్లైన్లో బాగా అనిపిస్తుంది అన్నమాట. సో ఈ గిన్నె పట్టుకొని వాడి చాకోస్ పట్టుకొని పోయాం. సో ఇది ఒకటి నాకు నచ్చింది, కానీ 1400 ఎంతనో ఉంది ప్రైజు, that అల్కగానే ఉంది, తీసుకోలేదు నేను. మన బడ్జెట్ చాలా తక్కువలేండి, సో అందుకే నేనేం తీసుకోలేదు. ఆ తర్వాత తేజువాడికి ఇవి తీసుకున్నాము, ఎందుకంటే చలికాలం వస్తుంది కదా, బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు. ట్రెడిషనల్ వేర్స్ ఏం తీసుకోలేదు. తేజువాడికి అన్ని పొట్టిగా అయిపోయినాయి. ఋతుగాడికి మీషోలో కూడా ఆర్డర్ ఇచ్చాను, డైరెక్ట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. అండ్ ఇవి అంటారా, ఇవి చలికాలం పిల్లల డే అంతా కూడా ఇవి వేసి ఉంచవచ్చు కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. టాన్సిల్స్ సర్జరీ అయ్యాక చాలా వరకు పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారు. ఫిజికల్ యాక్టివిటీస్
పిల్లలకి vishalmartలో తీసాను కదా క్లిప్. సో తేజుకి ఈ జీన్స్ తీసుకున్నాను అనమాట. తేజుకి యాక్చువల్ జీన్స్ లేవండి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దానికి వాడికి నేను ఏం అలవాటు చేయలేదు, ఈ మధ్య వేస్తున్నాను. అండ్ ఉన్న జీన్స్లన్నీ 6 నెలలకు ఒకసారి వాడు హైట్ పెరుగుతున్నాడు, కథ వస్తలేవు. సో తేజుకి జీన్స్ తీసుకున్నా. తర్వాత ఏంటంటే వన్ సేమ్ తీసుకున్నాను వన్నులకి వీళ్ళకి.
ఇవన్నీ vishalmart తీసుకున్నాం. తేజుకి రితుకి సేమ్ టీ షర్ట్స్ తీసుకున్నాం అనమాట. సేమ్ టు సేమ్ ఉన్నాయి ఇవి. ఇవి దసరాకైనా బతుకమ్మ పండగకైనా వేయచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
ఇది ఎవరిది?
ఇది నీది,
మరి కింద ఉన్నది?
తమ్ముడిది. సేమ్ టీ షర్ట్స్ తీసుకున్నాం పిల్లలకి.
అవునా?
తర్వాత తేజు గానికి ఇది తీసుకున్నాడు. పిల్లల విషయానికి వస్తే ఇప్పుడు మా శేఖర్ బట్టలు కొనగా నాకు తెలిసి 2 ఏళ్ళు అవుతుంది. ఆయన బర్త్డేకి లేదు, మా యానివర్సరీకి. కానీ పిల్లల విషయానికి పోయినప్పుడు అనుకుంటాం 2 టీ షర్ట్లు 2 ప్యాంట్లు తీసుకొచ్చుకోవాలి, ఎక్కువ తేవద్దు. పోగానే శేఖర్ మస్తు ఎక్సైట్ అవుతాడు. సో ఎక్కువ తక్కువ వస్తాయి అనమాట. సో ఇదిగో తేజుకి తీసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేనే తేజు.
అబ్బా, సో ఇదిగో తేజు వాడికి తీసుకున్నాం. తర్వాత ఇదిగో తేజుకేనండి. రిత్తుకి ఏది అడిగా రిత్తుగో తీసుకున్నాం. రిత్తుకి మీషోలో ట్రెడిషనల్ వేర్ ఒకటి ఆర్డర్ పెట్టాను, గాలిపల్లికి వస్తుంది అది. సో ఇదిగో తేజుకి తీసుకున్నాం.
ఇదెవరిది?
ఒరే కింద పడుతుంది షూస్ అవి. సో ఇది మా
ఇదేమో రొట్టి అండ్ షూసు.
ఇదిగో మా రుత్తుగాడిదే ఈ హూడి. ఈ ఎందుకు తీసుకున్నాం తెలుసా? నార్మల్గా చలికాలం దాదాపు నేను వీళ్ళకి డే కూడా స్వెటర్స్ వేస్తాను, చలి పెడతాను చెప్పేసి. ఆ తర్వాత ఇది జంగు చూపించక్కడ ఇవి చిప్స్లు బై 2 గెట్ 1 ఉంటే తీసుకున్నారు. అట్లా ఉంటుంది పరిస్థితి. ఆలువ భలే పెడతారండి ఆఫర్లు, 2 కొంటే ఒకటి ఫ్రీ వస్తుంది, కక్కుర్తి కొద్ది 3 కొంటాం. తర్వాత ఈ గిన్నె ఇది మా ఆయన తెలియకుండా బిల్లింగ్ అయింది 100 రూపాయల 99 రూపాయలు. ఎందుకో కొనాలనిపించింది, పాలు వేడి చేస్తే క్యూట్గా ఉంటాయి అనిపించింది నాకు. యాక్చువల్లీ చిన్న గిన్నెలు ఎక్కువ అవసరం ఉంటాయి. సో స్టీల్ కూడా ఆ రోజు చూశాను, శేఖర్ గారిని కొనిమన్నా, అది యాక్చువల్ 500 రూపీస్ చెప్పారు. 350కో 380కో ఇచ్చేవాళ్ళే. శేఖర్ గారు కొనియలేదు, ఎందుకంటే ఈ గుడ్డు కొట్టి పోస్టులు వీటికి పనికి వస్తాయి. ఎందుకంటే మనం జర్మన్ అదే ఏమంటారు వాటిని రాతేండి గిన్నెలన్నీ బైకాట్ చేస్తున్నాం కాబట్టి ఉండాలి. సో మెల్లమెల్ల మస్క పెట్టి అదిగో తీసుకోవాలండి. సో ఇది పెద్దగా వీడియో ఏం షూట్ చేయలేదు నేను. ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి. ఇక్కడ ఉన్న జర్మన్ సిల్వర్ అన్నీ ఊరికి పోయేటప్పుడు అత్తయ్యకి తీసుకెళ్తా. ప్రజెంట్ ఏం చేస్తున్నా తెలుసా, ఇదే ఇగో బ్యాగ్ సర్దడం స్టార్ట్ చేసిన. ఇవన్నీ నా కొత్త, ఇది చూడండి, ఇదంతా బ్యాగ్ సర్దాలి కాబట్టి 2-3 రోజుల నుంచి ఉన్న బట్టలన్నీ మడత పెట్టి ఎక్కడెక్కడ సెట్ చేసిన. సో ఇవన్నీ నా కొత్త డ్రెస్సులు. యూట్యూబర్ అవ్వడం వల్ల ఇది ఒక బెనిఫిట్. ఇప్పటి కాదు, 2 years back మనకి మీషో ఇవి కొలాబరేషన్స్ ఎక్కువ వచ్చేవి. సో అప్పుడు కొత్త కొత్త ఋతుకి ఫీడింగ్ ఇస్తున్నా కదా అని లోపల పెట్టాను ఈ స్టోరేజ్ బ్యాగ్స్లో. సో అవన్నీ తీసి పెట్టుకున్నాను, ఇంకా వేసుకోవాల్సిన టైం వచ్చేసింది. బాయ్.